ఎన్నుకున్న ఒక ట్రస్టీగా ఉండాలి ప్రజలకు మంచి చేయాలి ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ ప్రజల్లోకి వచ్చి నేను ఈ పనులు చేశానని చెప్పే ధైర్యం ఉండాలి నేను అడుగుతున్నా ఈ ఐదు సంవత్సరాల్లో మీకు ఎవరికైనా న్యాయం జరిగిందా అని మిమ్మల్ని అడుగుతున్నా ఏ ఒక్క వ్యక్తి జీవన ప్రమాణాలు పెరిగాయని మిమ్మల్ని అడుగుతున్నా ఇదే సమయంలో తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం అభివృద్ధి సంక్షేమం ఈ రెండు కూడా రెండు కళ్ళు లాంటివి అందుకే సైకిల్కి రెండు చక్రాలు ఎప్పుడు కూడా మీరు ఒకసారి గుర్తుపెట్టుకోవాలి ఈ దేశంలో సంక్షేమ కార్యక్రమాలకు నాంది పెరిగిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు మొట్టమొదటిసారి వచ్చినప్పుడు మన నాయకుడు రెండు రూపాయల కేజీ బియ్యం దేశంలోనే మొట్టమొదటిసారిగా ప్రవేశపెట్టిన వ్యక్తి ఎన్టీఆర్ సగంధరికే చీరా దోమతి పేదవాళ్లకు పక్కా ఇల్లు యాభై రూపాయలకే హెచ్పి కరెంట్ ఇచ్చి మొత్తం సంక్షేమ కార్యక్రమాలకు నాంది పలికి ఆ తర్వాత భారతదేశానికి మనం ఒక ఆదర్శమయ్యే పరిస్థితికి వచ్చాం అయితే ఇటీవల ఐదు సంవత్సరాల నుంచి ఎక్కడా అభివృద్ధి లేదు ఏమి అభివృద్ధి జరగకుండా బటన్ నొక్కే కార్యక్రమం పెట్టానంటాడు నేను అడుగుతున్నా మిమ్మల్ని మీకు ఇచ్చేది పది రూపాయలు మీ దగ్గరని దోచుకునే ఎన్న తమ్మళ్ళు వంద రూపాయలు అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఏంటి దోపిడీ ఒక సుపరిపాలన అంటే ప్రజలకు ఖర్చులు తగ్గించి ఆదాయాన్ని పెంచి జీవన ప్రమాణాలు పెంచగలిగితే అది సుపరిపాలన ఇది సుపరిపాలన కాదు మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి ఇరవై ఐదు సంవత్సరాల కంటే ముందు నేను ఐటీని ప్రమోట్ చేశా ఒక విజన్ ఇచ్చా దూరదృష్టితో ఇంకో పక్క హైదరాబాద్ ని కేంద్రంగా తెలుగు వారి కోసం ఒక రాజధాని అభివృద్ధి చేశాం ఇరవై ఐదేళ్లలో ఈ రోజు మీరు చూస్తున్నారు మీ ఊర్లో ఒకసారి చూడండి మీ ఊర్లో నేను చెప్పినప్పుడు బాగా చదువుకున్న వ్యక్తి హైదరాబాద్కి వెళ్ళాడు బెంగళూరుకి వెళ్ళాడు అమెరికాకి వెళ్ళాడు లండన్కి వెళ్ళాడు అక్కడ ఉండే వాళ్ళకంటే ఎక్కువ ఆదాయం సంపాదిస్తున్నారు అది తెలుగుదేశం పార్టీ చూపించిన దారి అది తెలుగుదేశం పార్టీ ముందు చూపు